ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కలలను సాకారం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పిలుపునిచ్చారు. ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కలలను సాకారం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పిలుపునిచ్చారు. గురువారం ఉదయం స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో నిర్వహించిన జిల్లా స్థాయి బాలల దినోత్సవం వేడుకల్లో జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, డిఎల్ఎస్ఏ కార్యదర్శి ప్రకాష్ బాబులు ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత మాట్లాడుతూ, నేను ప్రభుత్వ పాఠశాలలోనే విద్యాభ్యాసం చేసి నేడు ఉన్నతమైన స్థానానికి చేరుకోవడం జరిగిందన్నారు. ప్రభుత్వ స్కూల్స్లో చదివితే మంచి అవకాశాలు రావనే అపోహలను తొలగించే క్రమంలో ప్రభుత్వ పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని సమాజానికి ఒక సందేశం ఇవ్వడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ వారు అనుకున్న లక్ష్య సాధనలో వాటిని సాధించే దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అనే విధానంలో ఉన్నత లక్ష్యాలను సాధించడం ఆధారపడి ఉందని, లక్ష్య సాధన ద్వారా మాత్రమే ఉన్నత స్థాయికి చేరుకోవడం సాధ్యమవుతుందని ప్రధాన న్యాయమూర్తి పేర్కొన్నారు. పిల్లల కోసం తల్లిదండ్రులు ఎంతో కష్టాలను ఓర్చి స్కూల్కి పంపడం జరుగుతుందని, ఉపాధ్యాయుల పేరు, తల్లిదండ్రుల పేరు నిలిపేలా ఇష్టంతో కూడి కష్టపడి విద్యను అభ్యసించారు. విద్యతో పాటు క్రీడలు కూడా తగిన మేర ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొన్నారు. మనం నిర్వర్తించే విధుల పట్ల క్రమశిక్షణ, నిబద్ధత కలిగి ఉండాలని అన్నారు. మరొకసారి మీతో సమయం గడపడం కోసం రావడం జరుగుతుందని బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి భవిష్యత్ పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండాలని, అప్పుడే వారు అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారని అన్నారు. విద్యార్థులు విద్య పట్ల దృష్టి కేంద్రీకరించడం, శ్రద్ధ శక్తులు కలిగి ఉండడం వలన అట్టి విద్యార్థులు ఉన్నత శిఖరాలను చేరుకుంటారని ఆమె అన్నారు. ఉదాహరణకు ధ్యాన్ చంద్ హాకీ క్రీడల్లో, సచిన్ టెండూల్కర్ బ్యాడ్మింటన్గా తమ జీవితంలో నిరంతర సాధన చేయటం వలన వారు ఎంచుకున్న క్రీడల్లో నైపుణ్యం సాధించగలిగి ప్రపంచ క్రీడాకారులుగా గుర్తింపు పొందారని ఆమె గుర్తు చేశారు. బాలలు ఎప్పుడూ క్రమశిక్షణ కలిగి మంచి విషయాలకు దగ్గరగాను, చెడు విషయాలకు దూరంగానూ ఉండే విధంగా అలవాట్లను అలవర్చుకోవాలని ఆమె హితవు పలికారు. విద్యార్థులు ఎల్లవేళలా మంచి విషయాలను మాత్రమే అలవర్చుకోవాలని ఆమె అన్నారు. మన జీవితంలో చదువుకున్న చదువుల్లో ముఖ్యంగా పదవ తరగతి దశలో వచ్చిన మార్కుల ప్రాధాన్యతనే ఆ విద్యార్థి యొక్క ప్రతిభా పాటవాలు అంచనా వేయవచ్చునని ఆమె అన్నారు.
గడిచిపోయిన కాలం ఎన్నటికీ తిరిగి రాదని, వర్తమాన కాలాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా విద్యార్థులు అడుగులు వేయాలని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యార్థులు కాలాన్ని వృధా చేయకూడదని, గడిచిన కాలం తిరిగి రాదని, ఉన్న కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె పిలుపునివ్వడం జరిగింది. విద్యార్థి దశ నుంచే లక్ష్యాలను మనం నిర్దేశించుకుని వాటిని అధిగమిస్తే ఆయా రంగాల్లో విజయం సాధించగలుగుతామని ఆమె అన్నారు. పిల్లల నడవడిక, మంచి చెడుల గురించి అవగాహన కల్పించడంలో ఐసిడిఎస్ ప్రాజెక్టులో పనిచేస్తున్న అంగన్వాడీ ఉపాధ్యాయులు, కార్యకర్తలు ప్రధాన భూమిక పోషించాల్సి ఉంటుందని, చిన్న వయసులో మీ వద్ద ప్రతిరోజు కనీసం నాలుగు నుంచి ఐదు గంటల సమయం అక్కడే ఉంటారని కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిఎల్ఎస్ఏ కార్యదర్శి K Prakash Babu, I C D S project director K Vijay Kumari, జిల్లా విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు, జిల్లా గిరిజన సంక్షేమాధికారి K N Jyothi, A P S C P R member Adilakshmi, C W C chairperson P Suryaprabhavathi, D C P O C Rajkumar, C W C member Mahalakshmi తదితరులు పాల్గొన్నారు.
అది పిల్లల్లో స్టెబిలైజ్ అయిపోతే ఏ టైంలోనైనా ఏ రకమైన టాలెంట్స్ అయినా వాళ్ళు రీకోప్ చేసుకోగలరు. బట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ సరిగా లేకపోతే మోరల్ వాల్యూస్ ఉండవు, మంచి బిహేవియర్ ఉండదు, మంచి హ్యాబిట్స్ ఉండవు, దానికి సంబంధించిన అదర్ యాక్టివిటీస్లో కూడా వెనకబడతారు. సో దయచేసి మీ అందరూ ప్రతిరోజు మీ డ్యూటీ స్టార్ట్ చేసే ముందు మీకు మీరుగా మీరు నిర్వహిస్తున్న బాధ్యతని గుర్తు చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు మీరే మోటివేట్ అయిపోతారు. Learning capacity is much more. ఆ లెర్నింగ్ కెపాసిటీని మనం అంటే డిఫైన్ చేయలేమట. ఫర్ ఎగ్జాంపుల్, నేను డిఈఓ గారికి ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ చెప్పారనుకోండి, నాకు కూడా చెప్పామనుకోండి, మా అండర్స్టాండింగ్ కొంత లిమిటెడ్గా ఉంటుంది. బట్ పిల్లలకి కానీ చెప్తే చాలా ఫాస్ట్గా నేర్చుకుంటారు. సో మీ ఫోర్టీన్ ఇయర్స్ వరకు మన బ్రెయిన్ చాలా ఫాస్ట్గా క్యాచ్ చేస్తుంది. అలానే అబ్జార్ప్షన్ కూడా చాలా బాగుంటుంది. దానివల్ల పిల్లలు ఏ మంచి అయినా చెడైనా చాలా త్వరగా నేర్చుకుంటారు. పెద్ద అవుతున్న కొలది మనకి అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది, ఇంటెలిజెన్స్ దాన్ని ఏమంటారు అప్లికేషన్ కెపాసిటీ తగ్గిపోతుంది, అలానే మనకి మెమరీ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. కాబట్టి ఒక పిల్లల్లో ఉండాల్సింది ఏంటి అని అంటే ముఖ్యంగా అంత మెమరీ, అంత ఇంటెలిజెన్స్, అంత క్యాచింగ్ కెపాసిటీని యూజ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఉండాల్సింది, అబ్దుల్ కలాం గారు కూడా ఆయన రచనలో కూడా చాలా చెప్తా ఉండేవారు, దాన్ని ఇంక్విజిట్నెస్ అంటారు. తెలుగులో ఏమంటారు?
జిజ్ఞాస. సో పిల్లలందరిలో కూడా తెలుసుకోవాలి అనే తపన ఉండాలి.
కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం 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 కలయ సఖీ సుందరం కృష్ణం గత విషయ కృష్ణం జగత్ప్రభ కృష్ణం గత విషయ కృష్ణం జగత్ప్రభ కృష్ణం సురవిగణశిష్ణం సదా.